Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో వ్లాగ్స్ పెట్టడం కుదరట్లేదు, కొంచెం ఇబ్బంది అనమాట. మా చిన్నోడికి కోతి కరిచింది అనమాట, పాపం వాడి వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సాటర్డే అని చెప్పాను కదా, సాటర్డే ఇంటి దగ్గర ఏం వీడియో షూట్ చేయలేదు. మేము వచ్చేసి కరీంనగర్లో ఉంది కదా టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ మార్కెట్లో ఉంటుంది కదా. సో మార్నింగ్ ఇంటి దగ్గర పూజ అయిపోయినాక 8 o'clock 8:30 వరకు వెళ్ళామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, మా చిన్నోడు పుట్టినప్పుడు మొక్క అనమాట, వచ్చి కొబ్బరికాయ కొడతాను అనుకున్నది. సో మా చిన్నోడికి అప్పుడప్పుడు హెల్త్ కూడా బాగుండట్లేదు కదా, మేబీ ఇక అంత ఏదో రకంగా అనిపించి ఇప్పుడు కుదిరిందనమాట. ఒకరుంటే ఒకరు ఉండట్లేదు. ఈసారి మా పెద్దోని కూడా స్కూల్ కాపించేసి టెంపుల్కి తీసుకెళ్ళాము. అండ్ ఇక్కడ 100 రూపీస్కి మనకు అన్నదానం లిస్ట్ పేరు రాసిస్తారనమాట. సో అక్కడ రాయించాను. అండ్ ఇక్కడ నవగ్రహాల దగ్గర కూడా పూజ చేసామన్నమాట. అలవాటు అనమాట, ఊళ్ళో లేదు మాకు వెగురుపల్లిలో. నాకు ఇష్టం నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనిదేవుడి చుట్టూ ఇట్లా ఆయిల్ తిరిగిన తర్వాత, నవగ్రహాలు తిరిగిన తర్వాత నువ్వుల నూనె, నల్ల నువ్వులు వాటితో అభిషేకం చేస్తాం కదా. సో అలా చేసినప్పుడు ఎప్పుడైనా చూడండి, మీరు కూడా కంపల్సరీగా చేయండి, చాలా రిలాక్సింగ్ ఉంటుందన్నమాట మైండ్ వచ్చేసి. సో నేను మెయిన్గా అయితే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్ళాను. అండ్ టెంపుల్కి కూడా వస్తానని మొక్కుకున్నాను కాబట్టి వెళ్ళాను అనమాట. సో టెంపుల్లో దర్శనం అయిపోయిందనమాట 9 వరకు. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇంటి దగ్గర నుంచి చేస్తా రాలేదు, సో ఇక్కడ తింటున్నాం అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడికి వచ్చేసి వ్యాక్సిన్ కూడా ఉంది, కోతి కరిచింది కదా. సో ఇప్పటికి ఇది థర్డ్ అనమాట. ఫస్ట్ డోస్ వేసినప్పుడు లెగ్కి వేశారు. అండ్ మనకు కరిచిన చోట ఉంటుంది కదా ప్లేసు, సో 6 దిగినాయి అనమాట పళ్ళు. సో దాని దగ్గర వేసుకుంటూ నొక్కారు. అసలు అబ్బా ఎంత పెయిన్ అంటే అట్లాంటిది మనకి ఎవరికి రావద్దు, అట్లాంటి కష్టం అనమాట. సో మరి పెద్దవాళ్ళంటే ఏమో నోరుతో చెప్పుకోగలరు, కానీ చిన్నోడు ఎట్లా చెప్పుకుంటాడు. సో నాకు మస్తు ఏడుపు వచ్చిందనమాట. సో చాలా అంటే చాలా చెప్పుకోలేని బాధ అనమాట అది. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత సో వ్యాక్సిన్ వచ్చేసి డాక్టర్ వచ్చేసి 11 వరకు వస్తాడనమాట, పీడియాట్రిషియను. సో అందుకని సో టైం ఉంది కదా అని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళాము. మేము 10:30 వరకే వెళ్ళాము. మనం వెళ్ళాక ఏమంటే వ్యాక్సిన్ మనకు మెడికల్ షాప్లో అవైలబుల్ ఉండదనమాట. ఫస్ట్ ముందు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక 1 అవర్ వరకు ఏజెన్సీ నుంచి తెప్పిస్తారనమాట. సో నేను వెళ్ళి ఆర్డర్ ఇచ్చినాక ఒక 1 అవర్ వరకు వచ్చింది. సో ఆ 1 అవర్కి వచ్చేసరికి డాక్టర్ కూడా వచ్చాడు. అంటే ఏమి ఇబ్బంది, వాడు ఏమి ఏడవట్లేదు, కానీ మనకు అనిపిస్తుంది కదా. ఇంజెక్షన్ ఫస్ట్ 2 టైమ్స్ వేసినప్పుడేమో ఏమో లైట్గా తీసుకున్నాడు, కానీ థర్డ్ టైం వాడికి అర్థమైపోయింది అనమాట, నన్ను ఇక్కడ ఇంజెక్షన్ దగ్గరికే తీసుకొచ్చారు అని. బయట ఆడినప్పుడు బాగానే ఆడాడు, ఇక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళగానే వాడికి అర్థమైపోయింది. బయటికి డోర్ వైపు దారి చూపిస్తున్నాడు అనమాట, వెళ్దాం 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 అన్నట్టుగా. సో మా ఊళ్ళో ఫుల్ కోతులు ఉంటాయి కదా. సో నేను ఎప్పుడు చూసారు కదా, నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఎప్పుడు డోర్స్ పెట్టేసే ఉంటాను. బట్ ఆ రోజుగా అలా జరిగింది, చెప్పలేము.
సో అక్కడ ఇంజెక్షన్ వేయించినాక నేను ఇక షూట్ చేయలేదన్నమాట. వాడు ఏడుస్తుంటే నా వల్ల అవ్వలేదు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. వచ్చాక లంచ్ చేసామన్నమాట. సో లంచ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ వరకు మా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. చిన్నగా షూట్ చేశాను, ఎక్కువ షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మా ఇంటి ముందనమాట. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.